ఓం గంగడవత నమ ఐం సరస్వత్యే నమ శ్రీ మాత్రే నమ ద్రామ్ దత్తాత్రేయాయ నమ ఓం నమ శివాయ శివాయ నమ శ్రీరామ జయ రామ జయ జయ రామ రామాయ నమ క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్భాయ శ్రీకృష్ణ పరబ్రహ్మణే పరంజ్యోతిషే పరమాత్మ నమో నమ ద్రామ్ దత్త్రేయాయ నమ క్రీం క్రీం మహాకాళికాయ నమ యూట్యూబ్ ప్రేక్షకులకందరికీ కూడా నమస్కారమండి నేను పాలపరితి గురునాథర్మ జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా ప్రధానంగా గోచారీత్యా గ్రహాల యొక్క స్థితిగతి కలియిక వాటి ప్రభావం అంతా కూడా ఈ యొక్క వివాహాది శుభకార్యాల కోసం మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సరంలో విశేషంగా అంతా కూడా పరిష్కారం చెప్పడం జరుగుతుంది వివాహాది శుభకార్యాలు జరగాలి ప్రధానంగా చూసుకోవాల్సింది ఏంటిదంటే లగ్నచక్రంలో ఈ యొక్క సప్తమ స్థానము ప్రధానంగా పంచమ స్థానము నవమ స్థానము కేంద్రంగా చూసుకోవాల్సి ఉంటుంది ప్రధానంగా వివాహకారకులైన గ్రహాలంతా కూడా చూసుకుంటే సప్తమాధిపతి మరియు లగ్నానికి సప్తమాధిపతి యొక్క రంగా ఉండాలి ప్రధానంగా చూసుకోవాలనుకుంటే కనుక జాతకరీత్యా ప్రధానమైన కారణాల వల్ల వివాహం ఆలస్యం అవుతూ ఉంటాయి ప్రధానంగా మానవాళిక అంతా కూడా పూర్వ జన్మలో చేసుకున్న పుణ్య ఫలితం వల్ల వివాహాది శుభకార్యాలు శీఘ్రంగా జరగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే ప్రధానంగా ఈ యొక్క నవమ స్థానంలో కనుక రాహు సంచారం జరిగి ఉంటే దానిపై త్రిదోషం కారణం అంటారు తర్వాత పంచమ స్థానంలో రాహు ఉంటే కనుక ఈ యొక్క కాలసర్ప దోషం అంటారు ప్రధానంగా చూసుకుంటే కొన్ని అష్టమస్థాన దోషాలని చెప్పేసి మాంగళ్య యొక్క దోషాలని చెప్పేసి కొన్ని ప్రధానమైన దోషాలు అనేది ఉంటాయి అన్నమాట దానికంతా కూడా జ్యోతిష్య శాస్త్ర ప్రామాణికంగా మీకంతా కూడా తంత్రశాస్త్రంలో అంతా కూడా చెప్పడం జరిగింది ప్రధానంగా ఈ యొక్క జ్యోతిష్య కారకత్వంలో ప్రధానంగా గ్రహాల యొక్క కారకత్వంలో అంతా కూడా ఈ యొక్క శుక్రుడు బృహస్పతి అంతా కూడా వివాహానికి కారకణం అవుతుంటారు ప్రధానంగా చూసుకుంటే అంగారకుడు కూడా వివాహానికి కారకణం అవుతుంటారు చంద్రభగవానుడు చంద్రబలంగాడు యోక్రంగా ఉండాలి బృహస్పతి అంగారకుడు మరియు శుక్రుడు చంద్రభగవానుడు సప్తమాధిపతి ఏ అయితే ఉందో లగ్నానికి సప్తమాధిపతి యోక్రంగా ఉండాలి అష్టమ స్థానంలో ఈ యొక్క పాపగ్రహాల యొక్క కనయిక లేకుండా ఉండాలి ఈ యొక్క కొన్ని గ్రహాల యొక్క స్థితిగతి సంయోగం అనేది పాపగ్రహంతో పాటు సంయోగం లేకుండా ఉండాలి గ్రహస్థితి అంతా కూడా చూసుకుంటే జన్మ జాతకం ప్రకారంగా మీకు వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది గోచారీత్య కూడా గురుబలం చేకూరుతుందనమాట గోచారీత్య గురువు అంతా కూడా యోకరంగా మంచి శుభస్థానంలో యోకరంగా ఉంటాయి కనుక శీఘ్రంగా వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానమైన కారణం అంతా కూడా చూసుకుంటే మాంగళిక దోషం అనేది ప్రధానంగా కారణంగా చెప్పడం జరుగుతుంది అంటే మాంగళిక దోషం అనేది అంగారక దోషం అంటారు దాన్నంతా కూడా ఈ అంగారక దోషం అనేది విశేషంగా మీకంతా కూడా జాతకరీత్యా ఎవరికైతే కనుక అంగారకుడు ఈ స్థానంలో ఉంటే కనుక దోషకారిగా ఉంటాడు ప్రధానంగా వివాహాది శుభకార్యాలు ఆలస్యం అంతా కూడా మాంగళిక దోషం ఆలస్యం అవడానికి ఆస్కారం ఉంటుంది అదొకటి అదొకటి కారణం మాత్రమే అదొకటే కాకుండా పితృదోషము స్త్రీ శాపము పితృదోషం అనేది మాతృమూలకమైన పితృదోషం కానీ ప్రధానమైన దోషాలంతా కూడా ఉంటాయి దీనికంతా కూడా కారణంగా చెప్పడం జరుగుతుంది పూర్వజన్మ చేసుకున్న అంతా కూడా అనుభవించే విధంగా ఉంటుంది కావున కర్మఫలత తన శనిపడంతా కూడా మీకు ఆ కర్మదోషాన్ని నివారణ అవడానికి అవకాశం ఉంటుంది ప్రధానంగా దానికి పరిష్కారాలు కూడా ఉంటాయి ప్రధానంగా చూసుకుంటే శ్వేతర్క కళ్యాణం అని చెప్పేసి అంటారు అర్క కళ్యాణం అని చెప్పేసి అంటారు ప్రధానంగా చిల్లేడి చెట్టుకి కళ్యాణం చేయించడం అనేది ఉంటుంది తర్వాత కుంభ వివాహం అని చెప్పేసి ఉంటుంది అశ్వత్నారాయణ కళ్యాణం అని చెప్పేసి ఉంటుంది ఇటువంటి పరిహారము అంతా కూడా ఆచరించడం వల్ల శీఘ్రాతి శీఘ్రంగా మీకంతా కూడా వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది మేషాది ద్వాదశ లగ్నాలు జాతకులంతా కూడా మేషాది ద్వాదశ రాశుల జాతులంతా కూడా ప్రధానంగా మీకు వివాహాది శుభకార్యాలు జరగాలి అంటే కనుక శీఘ్రంగా జరగాలి అంటే కనుక సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం అంతా కూడా ఆచరించడం వల్ల శీఘ్రాతి శీఘ్రంగా వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా జాతకరీత్యా ఉన్న దోషానికి ప్రబలంగా ఉందా లేదా చూసుకోవాలి ఏ స్థానంలో దోషం అనేది ఉంది దానికంతా కూడా దోష స్థితి అంతా కూడా ఏ రకంగా ఉంది యువతి అంతా కూడా ఏ రకంగా ఉంది ఏ గ్రహాల యొక్క సంయో సంయోగం వల్ల ఈ యొక్క దోష ప్రామాణికం అంతా కూడా నిర్ధారణ అయింది అనేది జ్యోతిష సిద్ధాంతలతోటి మీరంతా కూడా నిరూపణ చేసుకొని తత్పరిహారర్థం అంతా కూడా ఆచరించడం వల్ల శీఘ్రాతి శీఘ్రంగా వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క విశేషాలంతా కూడా ఈ ఎపిసోడ్లో చెప్పడం జరుగుతుంది మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు ప్రతినిత్యం కూడా గోమాత సేవ చేయండి తద్వారా మీకంతా కూడా వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది రెండు వేల ఇరవై ఆరులో మేషాది ద్వాదశ లగ్న జాతకులకి మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎవరికైతే కనుక గురుబలం అంతా కూడా చేకూరుతుందో వాళ్ళకంతా కూడా శీఘ్రంగా వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది అందరికీ కూడా వివాహాది శుభకార్యాలు జరగాలని చెప్పి ఆశీర్వాదం చేస్తూ జగన్మాత అనుగ్రహం వల్ల అతి శీఘ్రంగా వివాహాది శుభకార్యాలు జరగాలంటే ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలో ఈ ఎపిసోడ్లో చెప్పడం జరుగుతుంది వృషభ రాశి జాతకులకి లగ్నం తెలిసి ఉంటే కనుక లగ్నాన్ని చూసుకోండి వృషభ లగ్న జాతకులు కానీ వృషభ రాశి జాతకులకు కానీ ఈ పరిహారం అంతా కూడా ఆచరిస్తే అతి శీఘ్రంగా కళ్యాణ యోగం అవడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా మీరంతా కూడా రుక్ణి కళ్యాణం ఆచరించాలి ప్రధానంగా జాతకరీత్యా గోచారీత్య గురుబలం చేకూర్చాలి శుక్రుడు అనుగ్రహం ఉండాలి సప్తమాధిపతి అయిన అంగారకుడు అనుగ్రహం ఉండాలి చంద్రబలం కూడా యోగ్రంగా ఉండాలి జాతకరీత్యా మీకంతా కూడా ప్రధానంగా చూసుకుంటే రాహు యొక్క కలెత్తనం లేకుండా అంటే యువతి అనేది లేకుండా చంద్రభగవాను యువతి అనేది లేకుండా లగ్నంలో కానీ రాశిలో కానీ లేకుండా ఉంటే కనుక విశేషమైన పుణ్యయోగంలో యోగంలో మీకంతా కూడా అఖండమైన పుణ్య జీవితం కలగడానికి ఆస్కారం ఉంటుంది శీఘ్రాతి శీఘ్రంగా కళ్యాణ యోగం అవడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా జన్మజాతకంలో అంగారకుడి దోషం అనేది ప్రబలంగా ఉంటే దోష ప్రామాణికను బట్టి దోష పరిహారం అంతా కూడా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా మీకు సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం అంతా కూడా ఆచరించడం కృత్తిక నక్షత్రం రోజున విశేషంగా శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల విశేషమైన పుణ్యశాంతి కలుగుతుంది ప్రధానంగా చూసుకుంటే ఇరవై ఏడు మంగళవారాల దాకా సుబ్రహ్మణ్య స్వామి వారికి అభిషేక హోమాది కార్యక్రమాలు ఆచరిస్తూ ఉండాలి మూలమంత్ర సహితంగా అంతా కూడా అభిషేకం చేయించిన తర్వాత విశేషమైన మూలమంత్ర హోమం అంతా కూడా ఉంటుంది ఆఖరి రోజున విశేషంగా మీరంతా కూడా షష్ఠీ తి రోజు కానీ మంగళవారం వేళల్లో కానీ ఈ యొక్క కృత్తిక నక్షత్రం ఉన్న వేళల్లో కానీ పౌర్ణమి వేళల్లో కానీ సుబ్రహ్మణ్య స్వామికి ప్రీతిగా ఉంటుంది కావున మంగళవారము గురువారం కలి ఈ యొక్క పుణ్యశాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల విశేషమైన పుణ్యశాంతి కలుగుతుంది తద్వారా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది గోచారీత్య కూడా రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సరంలో బృహస్పతి ఉచ్చస్థానంలో మార్పు కర్కాటక రాశిలో ప్రవేశం చేయడం వల్ల శీఘ్రాతి శీఘ్రంగా వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది సప్తమాధిపతి మీద దృష్టి అనేది ఉంటుంది కావున ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క అంగారకుడు యొక్క రంగా ఉండాలి జాతక ఇచ్చా అంగారకుడు ఉచ్చస్థానంలో మార్పు జరిగినప్పుడు వివాహాది శుభకార్యాలు జరుగుతాయి ప్రధానంగా శుక్రుడు ఉచ్చస్థానంలో జరిగినప్పుడు వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది గోచార రీత్యా ప్రధానంగా గురుబలం చేకూరుస్తుంది కావున మీకంతా కూడా బగలాముఖి శాంతి హోమాది కార్యక్రమాలు కానీ దత్తాత్రేయ మూలమంతర సహితంగా జపము కార్యక్రమాలు ఆచరించడం వల్ల అతిశీఘ్రంగా కళ్యాణ యోగం అవుతుంది శ్రీసు పారణం అంతా కూడా మూలవంత సహితంగా జపము హోమాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల విశేషమైన పుణ్యశాంతి కలుగుతుంది శుక్రుడికి ప్రీతికరంగా బొబ్బరు దానం చేసుకోవడం ప్రధానంగా మీరంతా కూడా ఈ యొక్క బృహస్పతి ప్రీతికరంగా జపాన్ని ఆచరించడం వల్ల విశేషంగా పుణ్యప్రశాంతి కలుగుతుంది ఎవరైతే కనుక శనగలంతా కూడా దానం చేస్తూ ఉండాలి ప్రధానంగా రాశి జాతకులంతా కూడా శనగలు దానం చేయడం వల్ల విశేషమైన పుణ్యశాంతి కలుగుతుంది అతిశీఘ్రంగా కళ్యాణ యోగం కలగడానికి ప్రధానంగా వీరంతా కూడా జన్మజాతక రీత్యా నవగ్రహ శాంతి హోమాది కార్యక్రమంలో భాగంగా ఈ యొక్క రాజశ్యామల యజ్ఞాది యజ్ఞాధిక్రతులు కానీ ఈ యొక్క బగలాముఖి శాంతి హోమాది కార్యక్రమాలు కానీ తారా మూలమవంతరహితంగా విశేషమైన పుణ్య శాంతి హోమాది కార్యక్రమాలు కానీ ఆచరించటం వల్ల విశేషమైన పుణ్యశాంతి కలుగుతుంది శీఘ్రాతి శీఘ్రంగా కళ్యాణ యోగం కలగడానికి ఆస్కారం ఉంటుంది మీ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది ఎటువంటి దోషాలు ఉన్నాయి తత్పరిహారార్థం అంతా కూడా జాతక విశ్లేషణ చేయించుకొని మీరంతా కూడా మమ్మల్ని సంప్రదిస్తే కనుక మీకంతా కూడా ఈ యొక్క ప్రిడిక్షన్స్ అనేవి చెప్పడం జరుగుతుంది పరిష్కారం అంతా కూడా చెప్పడం జరుగుతుంది మీరంతా కూడా అపాయింట్మెంట్ తీసుకొని జాతకం అంతా కూడా విశ్లేషణ చేయించుకోండి తత్పరిహారార్థం వల్ల గురుకటాక్షం దత్తాత్రేయ స్వామి వారి అనుగ్రహం వల్ల మీకంతా కూడా శీఘ్రాతి శీఘ్రంగా వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది శ్రీమాత్రి నమ మేషాది ద్వాసరాశుల వాళ్ళకి ప్రధానంగా చూసుకుంటే గోచారీత్యా రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర ఫలితాల్లో భాగంగా అన్ని రాశుల వాళ్ళకు కూడా వివాహాది శుభకార్యాలు జరగడానికి గ్రహాలంతా కూడా యువకరంగా ఉండాలి జాతకరీత్యా గోచారీత్య కూడా సతనంగా బృహస్పతి శుక్రుడు అంగారకుడు శనీశ్వరుడు ఈ గ్రహాల కూడా బుధ భగవానుడు ఈ గ్రహాలన్నీ కూడా వివాహాదిశుల కార్యాలకి కారణమవుతుంటారు జన్మజాతక ప్రీత మీరంతా కూడా పరిష్కారం ఆచరిస్తూ ఉండాలి ప్రధానంగా ప్రత్యంగనా దేవి హోమాది కార్యక్రమాలు కానీ బగలాముఖి శాంతి పూజలు కానీ కమలాత్మికా దేవి మూలమంత్ర సహితంగా జపము హోమాది కార్యక్రమాలు కానీ శ్రీ సూక్త పారణమంతా అంతా కూడా మహాలక్ష్మీదేవి ప్రీతకంగా జపము హోమాది కార్యక్రమాలు కానీ తామరపులతోటి సూక్త విధానంగా కమలాత్మక దేవి హోమాది కార్యక్రమాలను ఆచరించిన వాళ్ళకి అతిశీఘ్రంగా కళ్యాణ యోగం ఆడడానికి ఆస్కారం ఉంటుంది కన్యా పాశుపత హోమము వరపాశుపత హోమాలు ఈ యొక్క మాంగళ్య దోషం అనే దోషముంటాయి కనుక మాంగళిక దోషం మాంగళ్య దోషం అనే దోషం ఉంటాయి కనుక ప్రధానంగా శ్వేతర్క కళ్యాణం కానీ అశ్వత్నారాయణ కళ్యాణం కానీ కుంభ వివాహం కానీ కదిలీ కానీ ఆచరించిన వాళ్ళకి అంగారక దోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది అంగారక దోషాన్ని అంతా కూడా ఏ రకంగా ఉంది దానికి పరిష్కారం జరిగిందా లేదా నివారణ అయిందా లేదా జాతకాన్ని అంతా కూడా విశ్లేషణ చేసుకుంటేనే తెలుస్తుంది తద్వారా వివాహాది శుభకార్యాలంతా కూడా ఇదొకటే ప్రామాణికంగా కాకుండా దోషం కానీ స్త్రీ దోషం కానీ అనేది స్త్రీ శాపం కానీ అనేది ఉంటాయన్నమాట ప్రధానంగా మాతృమూలకమైన పితృదోషం కానీ ఉంటుంది ఈ దోషానికి పరిహారం అంతా కూడా ఆచరించిన వాళ్ళకి అతిశీఘ్రంగా కళ్యాణ యోగం అవడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఈ గ్రహాలు ఐదు గ్రహాలు అత్యంత యోగకరంగా ఉండాలి జాతక రీత్యా జన్మ జాతకమే ప్రధానమైన జాతకం ఉంటుంది రాజశ్యామల యజ్ఞాతిగ్రతలు ఆచరించిన వాళ్ళకి అతిశీఘ్రంగా కళ్యాణ యోగం ఆడడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా దత్తాత్రేయ స్వామివారి అంతా కూడా తరచుగా మీరంతా కూడా దర్శనం చేసుకుంటూ ఉండండి అరటి పనులంతా కూడా నివేదన చేసి స్వామివారికి భక్తులకంతా కూడా పంచడం వల్ల అతిశీఘ్రంగా కళ్యాణ యోగం అవడానికి ఆస్కారం ఉంటుంది గోమాత సేవ చేసిన వాళ్ళకు కూడా వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది శివపార్వత కళ్యాణము ప్రధానంగా సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం అంతా కూడా ఆచరించిన వాళ్ళకి అతిశీఘ్రంగా కళ్యాణ యోగం అవడానికి ఆస్కారం ఉంటుంది సీతారాముల కళ్యాణం అంతా కూడా ఆచరించిన వాళ్ళకి అతిశీఘ్రంగా కళ్యాణ యోగం అవడానికి ఆస్కారం ఉంటుంది శ్రీమాత్రే నమహంతరామ్ దత్తాత్రేయ